నమస్తే అండి, Mangalagiri Cottons స్వాగతం. ఇక్కడ ఒకసారి చూడండి మేడం, మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్. ఇవి వచ్చేసరికి నంది డిజైన్తో నేపించిన శారీస్.
దీంట్లోనే ఫస్ట్ కలర్ కాంబినేషన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. మెరూన్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది అనమాట. దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే మేడం, శారీ అంతా కూడా థిక్ వీవింగ్ వచ్చింది మేడం, అంటే గట్టి నేత వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే హ్యాండ్ బూటా మేడం, నంది బూటా వస్తుంది మేడం. నార్మల్గా ఏంటంటే మంగళగిరిలో ఫస్ట్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసి ఈ బార్డర్ పెట్టించింది మనమే మేడం. అందుకనే చూడండి మేడం, మీ కింద బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ తోనే సేమ్ అదే గోల్డ్ తోనే చిన్న చిన్న బుట్ట వస్తుంది మేడం శారీ అంతా కూడా. ఇదిగోండి మేడం, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. బ్లౌజ్ వచ్చేసరికి thick weaving madam. Thick weaving లో కూడా మీకు ఎట్లాంటి వర్క్ చేయించుకున్నా కూడా చక్కగా ఉంటుంది మేడం. దీని రేట్ వచ్చేసరికి మీకు నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు పడిద్ది మేడం.
ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న శారీస్ కలర్ కాంబినేషన్స్ మేడం. ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న రెండు వాట్సాప్ నెంబర్లకి మెసేజ్ చేయండి మేడం.